ఆంధ్రప్రదేశ్లో గతంలో అధికారంలో ఉన్న వైసీపీ హయాంలో తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదం తయారీ కోసం నాసిరకం నెయ్యి వాడారనే ఆరోపణలు తీవ్ర రాజకీయ దుమారం రేపుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి Chandrababu నాయుడు స్వయంగా ఈ ఆరోపణలు చేయడం ప్రాధాన్యత సంతరించుకుంది. గత ఐదేళ్లలో వైసీపీ పాలకులు తిరుమల పవిత్రతను దెబ్బతీశారని ఆరోపించారు. తిరుమలలో అన్నదానంలో క్వాలిటీ లేకుండా చేశారని మండిపడ్డారు. తిరుమల లడ్డూను కూడా అపవిత్రం చేశారని, నెయ్యికి బదులు జంతువుల కొవ్వు వాడారని తెలిసిందని ఆరోపించారు. ఈ విషయం తెలిసి ఆందోళన చెందానని, ఇప్పుడు తాము స్వచ్ఛమైన నెయ్యి వాడుతున్నామని చెప్పారు. టీటీడీ పవిత్రతను కాపాడేందుకు కృషి చేస్తున్నామని చెప్పారాయన. అయితే Chandrababu చేసిన ఆరోపణలు రాజకీయ దుమారం రేపడం మాత్రమే కాకుండా శ్రీవారి భక్తుల్లో కూడా తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. ఇక తిరుమల లడ్డూ తయారీలో ఉపయోగించే నెయ్యిని పరీక్షించిన National డైరీ బోర్డు నివేదికను టీడీపీ వెలుగులోకి తీసుకొచ్చింది. National Dairy Development Board Centre of Analysis and Learning in Livestock Food and నివేదిక నెయ్యి నమూనాలో beef tallow, pig fat, fish oil ఉనికిని ఉన్నట్టుగా పేర్కొంది. A B zero two one two five three కోడ్గా చేయబడిన నమూనా కోసం అన్ని సమీకరణాలు ప్రామాణిక ఎస్ విలువ పద్ధతి ద్వారా సూచించబడిన పరిధిని దాటిపోతున్నాయి అని ఆ రిపోర్ట్లో ఉంది. ఏ ఏ పదార్థాలు కలిపి కల్తీ చేసేందుకు ఆస్కారం ఉందో కూడా పేర్కొంది. ఆ జాబితాలో సోయాబీన్, పొద్దుతిరుగుడు, ఆలివ్, రాప్ సీడ్, లిన్సీడ్, గోధుమ జర్మ్, మొక్కజొన్న జర్మ్, పత్తి గింజలు, ఫిష్ ఆయిల్, కొబ్బరి, palm kernel fat, palm oil, beef tallow, పంది కొవ్వు వంటివి ఉన్నాయి. ఈ పరిణామాలపై బీజేపీ ఓబీసీ మోర్చా అధ్యక్షుడు కె లక్ష్మణ్ మాట్లాడుతూ, ఇది చాలా దురదృష్టకరం. హిందూ సమాజం మనోభావాలను చాలా ఘోరంగా దెబ్బతిన్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఉన్న మొత్తం హిందూ సమాజం అప్పటి వైసీపీ ప్రభుత్వ చర్యను ఖండిస్తోంది. హిందూ సమాజం మనోభావాలను దెబ్బతీసిన అధికారులు, వ్యక్తులపై కఠిన చర్యలు తీసుకోవాలని Chandrababu నాయుడు నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నామని పేర్కొన్నారు. ఇదిలా ఉంటే వైసీపీ నేత టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డికి విజిలెన్స్ శాఖ నోటీసులు జారీ చేసింది. టీటీడీ నిధులను దారి మళ్లించి ప్రసాదం లడ్డూ తయారీలో కల్తీ పదార్థాలను వినియోగించారనే ఆరోపణలపై ఈ నోటీసులు జారీ చేసింది. టీడీపీ ఆరోపణల్లో ఎలాంటి నిజం లేదని వైసీపీ పేర్కొంది. గత మూడు సంవత్సరాల నుంచి శ్రీవారి నైవేద్యానికి వాడే ఇంగ్రీడియంట్స్ అన్నీ ఆర్గానిక్ ఇంగ్రీడియంట్స్ మాత్రమేనని వైవి సుబ్బారెడ్డి పేర్కొన్నారు. రాజస్థాన్లోని దేశీయ ఆవుల ఫామ్ నుంచి నెయ్యి తెప్పించామని చెప్పారు. దాత సాయంతో దానిని తెప్పించామని, ఇందుకు లక్ష రూపాయలు ఖర్చు అయిందని తెలిపారు. తిరుమల శ్రీవారి ఆలయ పవిత్రతను కాపాడుకుంటూ భక్తులకు ఎక్కడ అసౌకర్యం కలగకుండా ఇన్ని కార్యక్రమాలు చేసిన తమ ప్రభుత్వంపై, తమ పార్టీపై ప్రజలను తప్పుడు దారి పట్టించే విధంగా Chandrababu వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. ఇది చాలా నీచమైన ఆరోపణ అని అన్నారు. దివ్యక్షేత్రం తిరుమల పవిత్రతను, వందల కోట్ల మంది హిందువుల విశ్వాసాలను Chandrababu నాయుడు దారుణంగా దెబ్బతీసి పెద్ద పాపమే చేశాడు. తిరుమల ప్రసాదంపై Chandrababu చేసిన వ్యాఖ్యలు అత్యంత దుర్మార్గం. మనిషి పుట్టుక పుట్టిన వారెవరు ఇలాంటి మాటలు మాట్లాడరు, ఇలాంటి ఆరోపణలు చేయరు.
రాజకీయ లబ్ధి కోసం ఎంతటి నీచానికైనా Chandrababu వెనకాడడని మరోమారు నిరూపితమైంది. భక్తుల విశ్వాసాన్ని బలపరిచేందుకు తిరుమల ప్రసాదం విషయంలో నేను, నా కుటుంబం ఆ దేవదేవుని సాక్షిగా ప్రమాణానికి సిద్ధంగా ఉన్నాం. Chandrababu కూడా తన కుటుంబంతో ప్రమాణానికి సిద్ధమా అని Chandrababuకు వైవి సుబ్బారెడ్డి సవాల్ విసిరారు.